ఒకసారి ప్రభు పేట వందనాలు తెలియజేస్తుంటున్నాను. వాక్యం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనం. మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మల్ని ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన మీకు క్షేమము కలుగును. మీ దేవుడైన యెహోవాను అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగును. హల్లెలూయా. క్షేమము కావాలని ఎంతో మంది కోరుకుంటున్నారు. క్షేమమైన జీవితం, సేఫ్గా ఉండాలని, బాగుండాలని ఎంతోమంది కోరుకుంటూ ఉంటారు. ఎంతోమంది ఆ క్షేమము లేక బాధపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలైన మనము ఉదయకాలమున ఆయన కృపను బట్టి, ఆయన దయను బట్టి మనం క్షేమకరమైన జీవితాన్ని జీవిస్తున్నాం. మంచి ఇండ్లు సురక్షితముగా క్షేమంగా ఉండాలని కట్టుకుంటాం. దాన్ని కట్టడానికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతాం. కట్టడం ఏ రీతిగా కడితే అది క్షేమంగా ఉంటుందో అని ఇంజనీర్లు చెప్తే ఆ రీతిగా మనం గృహాన్ని కడతాం. అదే రీతిగా మన ఆత్మీయమైన జీవితము, క్షేమకరమైన జీవితం మనం కలిగి ఉండాలంటే మనం ఎవరినంటే వారిని అనుసరించి నడుచుకుంటే ప్రయోజనం లేదు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందో ఆ రీతిగా మనం ఉన్నట్టయితే క్షేమము మనకు కలుగుతుంది. ఈ మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయం 14వ వచనంలో ప్రవక్త అయిన సమూయేలు మాటలు మాట్లాడుతున్నాడు. సమూయేలు వయసు అయిపోయింది. ఆయన ఒక న్యాయాధిపతిగా, ఒక ప్రవక్తగా, ఒక నాయకుడిగా ఇశ్రాయేలు ప్రజలకు ఆయన పనిచేశాడు. బాలుడైన సమూయేలు చిన్ననాటి నుండే దేవుని యొక్క స్వరమును విని దేవుని మందిరములో దేవుని సేవను చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు వృద్ధుడయ్యాడు. ఇప్పుడు ఆయన చేసే పని సమయం తీరు అయిపోయింది. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు కోరుకున్నట్టుగానే సమూయేలు అడిగారు. అందుకే సమూయేలు అంటున్నాడు 12వ అధ్యాయం మొదటి వచనంలో, సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లా నేను ఆలకించుడి, మీరు నాతో చెప్పినట్టు అంగీకరించి మీ మీద ఒకని రాజుగా నియమించి ఉన్నాను. రాజు మీ కార్యమును జరిగించును. ఇంతవరకు నేను కార్యాన్ని చేశాను, ఇంతవరకు నేను మీ మధ్య ఉన్నాను. ఇప్పుడు నేను తల నెరిసిన ముసలివాడను. ఇదిగో బాల్యము నుండి నేటి వరకు నేను మీ కార్యమును జరిగించి వచ్చి తిని. ఇదిగో ఆయన అంటున్నాడు, నేను ఎవరి దగ్గర ఏమైనా తీసుకున్నానా? ఎవరిని గాడిదైనా నేను ఆశించానా? అన్యాయం ఎవరికైనా చేశానా? లేదు కదా. ఇదిగో మీరు అడిగినట్టుగానే మీకు రాజు కావాలన్నారు. దేవుని దగ్గర నేను మొరపెట్టాను, ఇదిగో దేవుడు మీకు రాజును అనుగ్రహించాడు అని మాట్లాడుతూ ఆయన వారితో ఎన్నో మాటలను పలుకుతూ ఉన్నాడు. సమూయేలు ఇశ్రాయేలు ప్రజలతో ఏమంటున్నాడంటే, మీరు ఎవరినంటే వాళ్ళని సేవించకూడదు. మీరు జీవము కలిగిన దేవుణ్ణి మీ పూర్ణ హృదయముతో మీరు దేవుని సేవించే బిడ్డలుగా ఉండాలి. మీరు దేవుని బిడ్డలుగా విశ్వాసము కలిగిన వారిగా ఆయన యందు మాత్రమే నమ్మిక ఉంచి ఆయన్ను మీరు వెంబడించే బిడ్డలుగా ఉండాలని ఆయన సమూయేలు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉంటున్నాడు. వారు అంటున్నాడు, ఇదిగో మీరు మనుషుల మీద కాదు కానీ మీరు అన్నీ చేయగలిగిన దేవుని బిడ్డలుగా ఆయనను అనుసరించే వారిగా మీరుండాలి. మీకు జయము రాజును బట్టి రాదు, కానీ ఇదిగో మీ ఆధారము ఎవరు అంటే సర్వశక్తి కలిగిన దేవుడు యెహోవా మాత్రమే అని వారితో చెప్తూ ఉంటున్నాడు. మీకు భద్రత, మీకు క్షేమము రాజు దగ్గర నుంచి కాదు, కానీ జీవము కలిగిన దేవుని ద్వారా మీకు అది కలుగుతుంది అని చెప్తూ ఉంటున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నీ జీవితము ఇశ్రాయేలారా, మీ జీవితాలు బాగుపడాలంటే, మీరు క్షేమంగా ఉండాలంటే, మీరు మనుషులను కాదు వెంబడించడము, మీరు ఎవరిని అనుసరించాలంటే సజీవుడైన జీవము కలిగిన దేవుని నువ్వు అనుసరించే బిడ్డగా ఉండాల. ఎందుకంటే ఆయన అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవుడు. ఈ దేవుడు అద్భుతాలను చేశాడు, ఆశ్చర్య కార్యాలను చేశాడు. మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను బట్టి ఆయన ఇదిగో ఈ సంతానాన్ని ఇశ్రాయేలును దీవిస్తూ వచ్చాడు. కాబట్టి మీరు ఏం చేయాలంటే మీ దేవుణ్ణి సేవించి ఆయన ఆజ్ఞలకు లోబడే వారిగా ఉండాలని ఉదయకాలము వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. సమూయేలు ఇశ్రాయేలు ప్రజలతో చెప్పినట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాలమున నీకు క్షేమకరమైన జీవితము కావాలంటే నువ్వు యెహోవాను అనుసరించినడలా నీకు క్షేమము కలుగుతుంది. ఒకవేళ నువ్వు అవిధేయత చూపిస్తావేమో, అవిధేయత చూపించిన వారి పరిస్థితి, మీరు మిమ్మల్ని ఏలే రాజు క్షేమముగా ఉండాలంటే దేవుడైన యెహోవాను అనుసరించండి. అయితే యెహోవా మాట వినక ఆయన ఆజ్ఞను భంగము చేసిన యెడల యెహోవా హస్తము మీ పితరులకు విరోధముగా ఉండినట్లు మీకును విరోధముగా ఉంటుంది.
జాగ్రత్త అని చెప్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున నువ్వు ఎవరిని అనుసరించి నడుస్తూ ఉన్నావు? లోకాన్ని అనుసరించి నడుస్తూ ఉన్నావా? లోకాశలను అనుసరించి నడుస్తూ ఉన్నావా? లోక పద్ధతులను అనుసరించి నడుస్తూ ఉన్నావా? నీ స్నేహితులను, నీ బంధువులను, లేక ఒక వ్యక్తిని, లేక ఈ సృష్టిని అనుసరించి నువ్వు నడుస్తూ ఉన్నావా? జాగ్రత్త. నువ్వు అనుసరించవలసినది జీవము కలిగిన దేవుణ్ణి. జీవము కలిగిన దేవుడు నీకు క్షేమమును అనుగ్రహించాలంటే నీవు లోకమును, లోకాశలను, లోకాన్ని వెంబడించడం వదిలివేసి జీవము కలిగిన దేవుని నువ్వు అనుసరించి, ఒకవేళ నీవు నీ పితరుల వలె దేవుని ఎడల తిరుగుబాటు చేస్తే దేవుడు కఠినముగా శిక్షిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. సమూయేలు ఇక్కడ రాజును వదిలేసి మీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించండి అని చెప్పడం లేదు. కానీ రాజును ఆజ్ఞను వింటూ అంతకంటే గొప్పవాడైన సజీవుడైన దేవుని మాట వినండి. ఆయనే మీకు క్షేమమును కలుగ చేయువాడు, ఆయనే నిన్ను బలపరచువాడు, ఆయనే నిన్ను ధైర్యపరచువాడు, ఆయన ద్వారానే కార్యాలు జరుగుతాయని చెప్తున్నాడు ఈరోజు. అదే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడి వాక్యము ద్వారా నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు. నా ప్రియ సోదరుడా, సహోదరి, నువ్వు దేనిని అనుసరిస్తున్నావో ఈరోజు ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. ఒకవేళ అందుని బట్టే నీకు క్షేమము లేదేమో, ఆశీర్వాదము లేదేమో, వాటిని అనుసరింపక విధేయత కలిగిన బిడ్డగా దేవుని వాక్యానికి లోబడి దేవుని వాక్యానుసారంగా క్రీస్తుని వెంబడించే వారిగా, క్రీస్తుని అనుసరించే వారిగా మనం ఉండాలి. ఈరోజు క్రీస్తుని వదిలి మనం లోకాన్ని అనుసరిస్తూ ఉన్నాం, లోక పద్ధతులు అనుసరిస్తూ ఉంటున్నాం, లోక స్నేహము చేస్తూ ఉంటున్నాం. కాబట్టి మన జీవితాలలో మేలును మనం చూడలేకపోతుంటున్నాం. నా ప్రియ సోదరుడ, సోదరి, దేవుని బిడ్డ, మరి ఒక అవకాశాన్ని దేవుడి ఉదయకాలం మనకిస్తూ ఉంటున్నాడు. క్షేమము కావాలని కోరుకున్న మనమందరము కూడా ఆ జీవము కలిగిన దేవుణ్ణి, సజీవుడైన దేవుణ్ణి, పరిశుద్ధుడైన దేవుణ్ణి, సజీవుడైన దేవుణ్ణి, అద్భుతాలు చేయగలిగిన దేవుణ్ణి, ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవుణ్ణి, పాపం నుండి విడిపించగలిగిన దేవుణ్ణి, మరణం నుండి తప్పించగలిగిన దేవుణ్ణి, బలహీనతల నుండి బయటికి తీసుకురాగలిగిన దేవుణ్ణి అనుసరించి నడిచేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగును గాక. ఇంత గొప్ప దేవుడు కదా మన దేవుడు. మనకు అవకాశాన్ని మనకి ఇస్తూ ఉంటున్నాడు. మనం బాగుపడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి, ఆయన మాట విని, ఆయనను సేవించి, ఆయన ఆజ్ఞను భంగము చేయక అనుసరించాలి. హల్లెలూయా. మనం చేయాల్సినవి మొట్టమొదటిగా భయభక్తులు కలిగి ఉండాలి. రెండవది మాట వినాలి. మూడవది ఆయన సేవించాలి. నాలుగవది ఆయన ఆజ్ఞను వ్యర్థము చేయకుండా, ఆయన ఆజ్ఞను భంగము చేయక ఆ యొక్క దేవుని మాటలు అనుసరించిన యెడల మనకు క్షేమము. ఈరోజు ఈ నాలుగు మనము చేస్తే మనలో క్షేమము కలుగుతుంది. భద్రతనిస్తానని దేవుడు హామీ ఇస్తూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియ సోదరుడ సోదరి, దేవుడిచ్చిన చక్కటి అవకాశాన్ని పోగొట్టుకోకుండా, లోకమును కాకుండా దేవుని మాట విని, దేవుని స్వరమును విని, దేవుని ఆజ్ఞలకు లోబడి, దేవుని వెంబడించిన బిడ్డలుగా మనం ఉండి దేవుని దగ్గర క్షేమాన్ని మనం పొందుకుందాం. ఎందుకంటే ఆయన నమ్మిన వారికి ఆయన తోడుగా ఉంటాడు. యెరూషలేము చుట్టూ పర్వతములుండినట్టు ఇది మొదలుకొని నేను నిత్యము నిన్ను కాపాడుతానంటాడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, నీ క్షేమాన్ని కలుగజేస్తాడు. నీ బలహీనతల్లో నుంచి నీకు బలమునిస్తాడు. కాబట్టి నువ్వు దేనిని అనుసరిస్తున్నావో ఈరోజు చెక్ చేసుకుని దాన్ని ఆపివేయి. క్రీస్తు వైపునకు రా. దేవుడు నిన్ను దీవించి హెచ్చిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.